హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు పునుగులు ఎలా చేయాలో చూసేద్దామా? ఒక గిన్నెలో కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము మరియు పునుగుల పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత బాండీలో ఆయిల్ వేడయ్యాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని పునుగులుగా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి పునుగులుగా వేసుకోవాలి. పునుగు వేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆనియన్ అండ్ టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసేయండి.